వాస్తు సంబంధించి మరిన్ని విశేషాలు తెలుసుకోవడానికి, మీ ఇంటి ప్లానింగ్ మరియు వాస్తు సమస్యలు తెలుసుకోవడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.
ఇందరికీ అభయంబునిచ్చు చేయి కందువగు మంచి బంగారు చేయి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమతి రామానుజాయ నమః. SRIVASTU ప్రేక్షకులకి నమస్కారం. ఇంతకుముందు మనం గృహాలు సాధారణంగా సిమెంట్ కట్టడాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, నిర్ణయం చేసి మనం కడుతూ ఉంటాం. అయితే ఇది కొత్త పద్ధతిలో ఇంతకుముందు మనం చెప్పడం జరిగింది. ఇలాగా ఓన్లీ ఇటుకలతో సాధ్యమైనంత వరకు ఇక్కడ గమనిస్తే మీరు మొత్తం కూడా బ్రిక్స్తో ఆ డిజైన్ కావచ్చు, పైన ఏదైనా కావచ్చు, గృహం అనేది పాత పద్ధతిలో అంటే సున్నము ఏదైతే మట్టితో కలిపి ఆ గోడలు కావచ్చు, ఆ విధంగా ఇక్కడ నిర్మాణం చేయటం అనేది జరిగింది. అయితే వీళ్ళు ఒక ఎవరైతే నిర్మాణం చేసుకుంటున్నారో వాళ్ళు ఒక ఆలోచనతో ఈ విధంగా పాత పద్ధతిలో చక్కగా అన్నీ వచ్చే విధంగా గృహ నిర్మాణం, ఓన్లీ రెంట్స్ అవన్నీ ఆలోచన చేయకుండా గృహ నిర్మాణం చేసుకోవాలి, వాళ్ళ వరకే ఉండాలి అని చెప్పి నిర్ణయం చేసుకున్నారు. సో అదే పద్ధతిలో ఈ గృహ నిర్మాణం చేసుకున్నారు. అయితే ఇందులో మీరు గమనిస్తే మనం డోర్ అనేది, ప్రధాన ద్వారం అనేది కరెక్ట్గా సింహద్వారం మనం పాత పద్ధతిలో ఉన్నట్టు ఇంటికి సెంటర్లో మనం ఇవ్వడం జరిగింది. అలానే ఉత్తర భాగంలో ఒకటి, దక్షిణంలో కూడా ఒక ద్వారం అనేది ఇవ్వడం జరిగింది. పైకి వెళ్ళిన తర్వాత మీరు గమనిస్తే చక్కగా డోమ్స్ అనేవి నైరుతి భాగంలో మనకి హైట్ తీసుకున్నాము. అలా వచ్చి ఈశాన్యం వచ్చేటప్పటికి ఎంత డౌన్ రావాలో అంత డౌన్ అనేది మనం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఆ డోమ్ తీసుకునేటప్పుడు కూడా ఒకవైపు ఎక్కువ, ఒకవైపు తక్కువ, లేకపోతే వాయువ్యంలో ఎక్కువ, అలా కాకుండా పూర్తిగా నైరుతి భాగం హైట్ చూపించుకుంటూ వాయువ్యంలో చిన్న రూమ్ వేసుకున్నా కూడా అది కూడా దానికన్నా డౌన్ ఉండే విధంగా మనం తీసుకోవడం జరిగింది. ఇంకోటి వచ్చేటప్పటికి చుట్టూ ఏదైనా స్లాబ్ ఎక్స్టెండ్ చేస్తే ఇవాళ రేపు మనం ఏం చేస్తాం, ఓ 2 అడుగులు అడుగున్నర స్లాబ్ ఎక్స్టెండ్ చేస్తే అది పైన మనం కలుపుకునే పరిస్థితి ఉంటుంది. కానీ ఇక్కడ ఆ విధంగా కాకుండా చుట్టూ పైన కూడా మనం తిరిగే విధంగా సందు అనేది ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఎందుకు చెప్తున్నాం అంటే మనకి ఎంత స్థలం ఉన్నా కూడా విశాలంగా ఇల్లు నిర్మాణం చేసుకోవాలన్నా వాస్తుపరంగా దాన్ని నిర్మాణం చేసుకుంటే దానిలో ఉండే ఏవైతే బెనిఫిట్స్ ఉంటాయో అది ఫ్యూచర్లో మనమే అనుభవిస్తాం. లేదు ఉన్న స్థలంలో ఇందులో 4 అద్దెలకు కావాలి, లేకపోతే 2 పోర్షన్లు అద్దెకి ఇవ్వాలి, 2 పోర్షన్లు వేసుకోవచ్చు, దానికేం తప్పు, అందరూ ఈ విధంగా కట్టాలనేది కాదు. కానీ కట్టుకున్నప్పుడు కూడా శాస్త్రపరంగా నిర్ణయం చేసుకుని ఎక్కడ వదలాలి, ఎక్కడ మనం పెంచుకోవచ్చు, ఎక్కడ మనం దాన్ని కట్ చేసుకోవాలనే నియమాన్ని అయితే పాటించుకోవాలి. అలా కాకుండా ఉన్న స్థలం మొత్తం కట్టేసి ఆ పైన మనకుండే స్లాబ్ ఏరియా ఏదైతే మనం ఎక్స్టెండ్ చేస్తున్నామో అది కూడా రూముల్లో కలిపేసుకుని ఆ పద్ధతుల్లో మాత్రం సాధ్యమైనంత వరకు నిర్మాణాలు చేసుకోకుండా, లిఫ్ట్ పెట్టుకునేటప్పుడు కూడా స్థలం వేస్ట్ అవుతుందని చెప్పి ఇంట్లో లిఫ్ట్ పెట్టుకోవటం ఆ విధంగా ఇది ఓన్లీ డూప్లెక్స్ కాబట్టి సాధ్యమైనంత వరకు అన్ని లోపలే వచ్చినాయి, బయట మనం ఏమి ఇచ్చింది ఏం లేదు. చక్కగా ఉత్తరంలో కావచ్చు, దక్షిణంలో కావచ్చు, పడమరలో కావచ్చు, స్థలం కూడా చాలా చక్కగా ఉంది. దక్షిణంలో ఆల్మోస్ట్ విత్ ప్రహరీతో 5 అడుగుల దాకా వదులుకున్నారు. పడమరలో కూడా 4 అడుగులు, 3.5 అడుగులు పడమరలో వదలడం జరిగింది. అలాగే ఉత్తరం వచ్చేటప్పుడు 13 అడుగులు అంటే పార్కింగ్తో సహా వదులుకున్నారు. ఎందుకంటే ప్రత్యేకంగా ఈ గృహంలో విడిగా పార్కింగ్ అనేది కాకుండా టోటల్గా బయటకే పార్కింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే గృహంలో సాధ్యమైనంత వరకు తూర్పు కావచ్చు, ఉత్తరం కావచ్చు, మనం ఈశాన్యంలో పార్కింగ్ అనేది చేసుకుంటాం. అలా కాకుండా పూర్తిగా 13 అడుగులు అనేది పార్కింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అంటే స్థలం ఎంత ఉన్నా మనం వదులుకునే ఇది కూడా మన దగ్గర ఉండాలి. తద్వారా ఏంటంటే మనం ఆ ఇంట్లో ఉన్నప్పుడు మనం ఎదిగే పరిస్థితులు కూడా చాలా బాగుంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఎవరన్నా గృహ నిర్మాణం చేసుకునేటప్పుడు ఈ విధంగా కట్టుకోవాలి, ఇంత ఇది పెట్టి అంటే ఇది కూడా చాలా శ్రమకు వచ్చి వారు దరిదాపు, ఎందుకంటే వాళ్ళకి కావాల్సినట్టు రావడానికి ఇప్పుడు ఆల్మోస్ట్ నాకు తెలిసి 1.5 సంవత్సరం అయితే దాటిపోయింది వాళ్ళు గృహం మొదలుపెట్టి. ఇంకా ఒక 3 నెలలు అయితే 2-3 నెలలు అయితే ఈజీ పడుతుంది పూర్తిగా కంప్లీట్ అవ్వటానికి. ఎందుకంటే ఈ పద్ధతిలో నిర్మాణం చేయటం అనేది కొత్తగా ఉంది. అయితే మనం శాస్త్రపరంగా వాళ్ళకి ఏ విధంగా ఉండాలి, వాళ్ళు అనుకున్న ప్లాన్ని శాస్త్రపరంగా మనం చేయటం జరిగింది. దీన్ని ఎగ్జిక్యూట్ చేయటం నేను వంశీ గారని ఇక్కడ ఇది ఎలా తీసుకోవాలనేది వారు చేయటం జరిగింది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఎవరన్నా గృహ నిర్మాణం చేసుకోవాలనుకున్న వాళ్ళు ఈ విధంగా పూర్తిగా వాస్తుపరంగా మనం ఏది కట్టుకోవాలనుకున్నాం, ఎందుకంటే కొంత డూప్లెక్స్ అంటే ఇక్కడ ఇలానే ఉంటుందండి, అక్కడ ఇలానే ఉంటుంది అనేది కాకుండా ఏ గృహం కట్టుకున్నా ఏ మోడల్లో కట్టుకున్నా అది శాస్త్రపరంగా అన్ని విధాలుగా బాగుండేటట్టు నిర్మాణం చేసుకోవడం అనేది మంచి పద్ధతి. జై శ్రీమన్నారాయణ.
వాస్తు సంబంధించి మరిన్ని విశేషాలు తెలుసుకోవడానికి, మీ ఇంటి ప్లానింగ్ మరియు వాస్తు సమస్యలు తెలుసుకోవడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.